జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయని, రైతులకు తక్షణమే నీటిని విడుదల చేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నీటిపారుదల శాఖ అధికారులతో ఫోన్లో చర్చించారు. మలక్పేట్ రంగనాయక్ సాగర్ నుంచి తక్షణమే నీరు విడుదల చేయాలని నీటిపారుదల శాఖ ఎన్సీతో ఫోన్లో మాట్లాడిన కేటీఆర్, రైతులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, పంటలు ఎండిపోకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రైతుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేయాలని, పంటలకు తగినన్ని నీటి సముపార్జన కోసం సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. రైతుల శ్రమ వృధా కాకూడదు, పంటలను కాపాడే దిశగా వెంటనే నీటిని విడుదల చేపట్టాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
మంచిగున్నారా? ఏం లేదు గారు, ఒక చిన్న మాట. నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా. ఇక్కడ ఏమైతుందంటే నా కాన్స్టిట్యున్సీలో ఇటు మిడ్ మానేర్ నుంచి రెండింటికి ఫీడింగ్, రంగనాయక సాగర్కి, తర్వాత ఇటు మలక్పేట. మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతులు పాపం ఎనభై తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు. ఇక వాళ్ళు పాపం విపరీతంగా పంటలు వేసుకున్నారు. దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది. నా నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీకు ఇప్పుడు నేను మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసిన, నేను ఎస్ఎల్బిసి టన్నల్లో ఉన్న అనిల్ మీకు కాల్ చేయమంటా అని చెప్పిండు మినిస్టర్ నాకు. అయితే ఒక మాట, మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి. మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు I think cutting వచ్చేస్తుంది, మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది. కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చ్ లోనే, కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా. సో మలక్పేటలో ఒక point five T M C to point seven five T M C ఇస్తే బతికిపోతాయి మీరు. ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి, ఎందుకంటే మొత్తం పదహారు టీఎంసీలు ఉందని చెప్పారు మిడ్ మానేర్లో. నేను ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది. నేను చెక్ చేసిన, లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది. అదే మీరు three three T M C dead storage కాబట్టి అది ఉంటుందన్నా, అది పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిలకు ఉన్నట్టు. అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు, హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడింటారు. నా రిక్వెస్ట్ మీతోని మాకు just point five to point seven five T M C మలక్పేటకి ఇస్తే మీ మినిస్టర్ గారు అన్నారు, ఈఎన్సీ గారితో నేను చెప్తాను, మీరు మాట్లాడండి, whatever feasible will do. మా రైతులు ఏమంటే కాదు, ఏమన్నా ఒకవేళ జరగకూడదు జరిగితే బ్రదర్ ఏమవుతుందంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ రన్ చేయంగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు, వాళ్ళు పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నాయి, ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి మరి ఒక point five to point seven five T M C మీరు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి Mid Manair to Malakpet? Forty eight hours కదా, టన్నల్ కదా, టన్నల్ తర్వాత ఇది కదా.
గ్రావిటీ కొంటే.
నాకు నాకు గుర్తున్నంత కాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకసారి చెక్ చేయండి, పట్టదా? అయితే ఈవెన్ బెటర్, పన్నెండు కిలోమీటర్లు కాబట్టి I thought forty eight hours. మీరు ఒక పని చేయండి సార్, ఒక పని చేయండి, మీరు ఒక్కసారి లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి if you can call me back and let me know, I'll be grateful అండి.
ఉమ్. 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 ఆడ ముప్పై టీఎంసీలు ఉందా? పది పది అట్లా కాదు, ఎల్లంపల్లి ఎంత ఉంది? పదమూడు థర్టీన్ ఉందా ఎల్లంపల్లి? థర్టీన్. ఇంకొక మాట అనిల్ గారికి, మేడిగడ్డ ఏమైనా డిసిషన్ తీసుకుంటారా, అట్లే ఉందా? ఎన్డిఎస్సి ఏం చెప్పింది భాష యాక్ట్లన్నీ క్లియర్ ఉంది, ఓనర్ can take decision అని. మీరు మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా? పొలిటికల్ గా మేమేదో మాట్లాడతామంటే ఓకే, కానీ మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా అండి? అలా క్లియర్ ఉంది. Government stand, it's not your domain, but ఏం డిసిషన్ తీసుకోలే కదా మీరైతే. రైట్.